ఒక అలవాటు ఏంటయ్యా అంటే, ఈవెన్ ఎన్డీఏ ఫస్ట్ ట్రిప్ది కావచ్చు, ఒక కాన్సెప్ట్ ఉండేది. వాడు వస్తాడు, స్ట్రైక్ చేస్తాడు, స్ట్రైక్ చేసి ఇక్కడ ఏదో గొడవ, దాడులు, కాల్పులు, చంపేయడము, ఉగ్రవాద దాడులు అనేస్తాం. ఇక్కడ దర్యాప్తు చేస్తుంటాం మనం. అంటే ఎవడు దాని వెనకాల ఉన్నటువంటి వాడు ఎవడు, వాడికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈ దర్యాప్తు ఇది ఒక లా అండ్ ఆర్డర్ సమస్యగా చూస్తున్నాం, చెప్తున్నాం పాకిస్తాన్ దీని వెనకాల ఉందని.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇది ఒక విచారణ పరిధిలోనే చేస్తున్నాం మనం. ఒక్క అటల్ బిహారీ వాజ్పేయి టైంలోనే రివర్స్ అటాక్ ప్రిపేర్ అయ్యాం, ఇది ఆపరేషన్ పరాక్రమ్ పేరుతో. కానీ ఆయన ఆ తర్వాత ఒత్తిడితో ఆగిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఆ రోజున ఫెయిల్యూర్ అటల్ బిహారీ వాజ్పేయి గారి టైంలో ఆయన్ని తర్వాత పక్కన పెట్టడానికి కారణం జాతీయవాదులు కూడా. ఒకటి పార్లమెంట్ మీద దాడి అయితే ఆ తర్వాత రిటాలియేషన్ అటాక్ చేయలేకపోయాడు ఆయన.
హ్మ్.
కార్గిల్ విషయంలో సక్సెస్ అయ్యాడు, ప్రజలు మళ్ళీ గెలిపించారు. బట్ ఈ పార్లమెంట్ దాడి ఇట్లాంటి వాటిలో ఆయన మిస్ అయ్యాడు. దాడి చేయడాన్ని మనం ఆపలేకపోవచ్చు, బట్ దాని తర్వాత దాడి స్ట్రాంగ్గా ఉండాలి.
హ్మ్.
భారతదేశం నలుమూలల నుంచి సైన్యాన్ని సరిహద్దులకు తీసుకెళ్ళి యుద్ధం చేయకుండా ఆగిపోయాం మనం. అది ఒక రకంగా ఆయనకి మైనస్ అయినటువంటిది.
హ్మ్.
అదే వీళ్ళకి సంబంధించి కాంగ్రెస్ టైంలో చూస్తే ఎవడు అక్కడ అబ్దుల్లాని పట్టుకొచ్చారా, రెహమాన్ని పట్టుకొచ్చారా, మళ్ళీ వాళ్ళల్లో అమాయకులట కదా, అన్యాయంగా అట కదా అని వాళ్ళని వదిలేసేయడం, వాళ్ళకి మళ్ళీ పరిహారాలు ఇచ్చింది కూడా చూసాం కదా. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓవైసీ అడిగాడని చెప్పేసి పరిహారాలు ఇచ్చారు కదా అప్పుడు.
అవును.
అట్లాంటి సిచ్యుయేషన్స్ కూడా చూసాం మనం బేసిక్గా.
హ్మ్.
కానీ మోడీ ఇస్తున్న సందేశం ఏంటంటే, తీవ్రవాది వస్తే ఆ తీవ్రవాది ఎవడు, వాడికి అన్నం ఎవడు పెట్టాడు, వాడికి మజ్జిగ ఎవడు పెట్టాడు, ఇది లోకల్ పోలీస్ చూసుకునే చిన్న పని. ఇది రొటీన్గా జరిగిపోతుంది. ఎన్ఐఏ ఆ పని చేస్తుంది, ఈ మూలాలను ఇక్కడ చేస్తుంది.
హ్మ్.
కానీ పంపించినటువంటి వాడి తాట తీస్తాం, పంపించినోడు వాడే కాకపోవచ్చు, కానీ పంపించడానికి ట్రైనింగ్ ఇస్తున్న ఏ సంస్థనైనా కొడతాం.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ సర్జికల్ స్ట్రైక్ తీవ్రవాద శిబిరం మీదనే జరిగింది. సెకండ్ సర్జికల్ స్ట్రైక్ పాకిస్తాన్ లో.
హ్మ్.